హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. కడిమిలీలా ఛానల్కి welcome అండి. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. కడిమిలీలా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే బొంబాయి చట్నీ చేస్తున్నాము. సో పేరు కొంచెం వెరైటీగా ఉంది కదా. ఇప్పుడు చాలామందికి తెలుసు, కానీ నేమ్ వేరే ఉంటుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా పేరు ఉంటుంది కదా. సో మేమైతే బొంబాయి చట్నీ అంటాము. దోశలోకి బాగుంటుంది, ఇంకా పూరీలోకి కూడా చేసుకుంటారు. సో ఇప్పుడైతే బొంబాయి చట్నీని చేద్దాము. ఇప్పుడైతే పాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపు అయితే వేగింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసుకోవాలి. ఇప్పుడైతే టమాటాలు యాడ్ చేసేసుకోవాలి. మిర్చిని కూడా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడైతే సన్నగా తరిగిన ఆలు వేసేసుకోవాలి. దీన్ని అయితే సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇప్పుడు శనగపిండిని కొన్ని వాటర్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు అది చేద్దాము. 1 కప్ శనగపిండి అండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ తీసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు సాల్ట్ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. పొటాటో అంటే ఆలు కొంచెం వేగిన తర్వాత మనం కలిపించుకున్నాం కదండి శనగపిండి లిక్విడ్ని వేసేసుకోవాలన్నమాట. శనగపిండిని అయితే ఇలా మొత్తం కలిపేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు మనం ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం కలబెట్టేసుకోవాలి. ఇందాక కొంచెం వేసుకున్నాం కదండి సాల్ట్, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి.
మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో ఇది శనగపిండి అనేది ఆల్రెడీ దగ్గరకు పడేలాగా ఉంది. మనం ముందు వేయించుకున్నాం కదా, సో ఏం ప్రాబ్లం లేదు, మొత్తం ఉడికిపోయి ఉంటుంది. బంగాళదుంప, ఆనియన్స్ మొత్తం ఉడికిపోయి ఉంటాయి. ఒక 2 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి ఉడికించుకుందాము. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీరని చల్లేసుకోవడమే. చాలా ఈజీ, సింపుల్ ప్రాసెస్లో బొంబాయి చట్నీ చేసుకోవచ్చు. పూరి కాంబినేషన్ చాలా బాగుంటుంది. పూరి అండ్ దోశకి బాగుంటుంది. అంతే అండి. మీరు కూడా ట్రై చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.